నీ కాడ పెట్టలేవు కదా, ఏడైతే ఏదైనా.
జ్యోతి వస్తుంది.
రండి సంతోష. ప్రజా జీవితంలో ఎవరే కానీ ఏ ప్రజాప్రతినిధులం ఎవరమైనా కానీ ఏదైతుందో ప్రజా ఆస్తులను పరిరక్షింప చేయటం ప్రధాన బాధ్యతగా మేము భావించడం జరుగుతుంది, ఎవరే కానీ. నేను నా సుదీర్ఘ ప్రజా జీవితంలో సరే ఒక చట్టసభకి ఎంపికైనటువంటి ఒక ప్రజాప్రతినిధిగా నా బాధ్యతలు నిర్వహణలో ప్రజా ఆస్తుల పరిరక్షణ కూడా ఒక భాగంగా భావించింది. ఎందుకంటే భవిష్యత్తుకు అది బాట వేసేది. మీకు తెలియదు కదా, అందులో భాగంగానే ఇవాళ ఎస్ఆర్ఎస్పి ధరూర్ క్యాంప్ ల్యాండ్స్ ఏదైతే ఉన్నదో అవి సద్వినియోగం అయ్యే విధంగా, అంటే ఎవరి కూడా వ్యక్తిగత లబ్ధి ఒనగూర్చడానికి ఏదైతుందో అవకాశం కల్పించకుండా దాన్ని పరిరక్షింప చేసుకుంటూ రావడం జరిగింది. Specific purpose is for locating petrol, diesel and kerosene. సరే, అప్పుడు ఒక కిబాలా ద్వారా ఇవ్వడం జరిగింది అనేది ఒక డాక్యుమెంట్ తెర మీదకి వచ్చింది. సరే, ఆ కిబాలా శాంటిటీ మీద, శాంటిటీ అంటే విశ్వసనీయత మీద అనేక అనుమానాలు ఉన్నాయి. ఆ అనుమానాలు కలగటానికి కూడా కారణం ఏదైతుందో, వాళ్ళు ఎవరైతే క్లెయిమెంట్స్ ఉన్నారో ప్రధానంగా it was allocated in favour of Daram Veeramallaiah. అది దారం వీరమల్లయ్య గారికి ఏదైతుందో అలొకేట్ చేయబడ్డది with occupancy rights. With occupancy rights. Occupancy అని అంటే స్థల వినియోగం కొరకు ఆక్యుపెన్సీ. నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో ఏదైతుందో వివాదం తలెత్తింది. నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో అప్పుడు ఆ బిల్డింగ్ CHAIRMAN కమిటీ అధ్యక్షుడు బాల వీరేశం గారు ఉండే. నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో బాల వీరేశం గారు, ఆ బిల్డింగ్ CHAIRMAN కమిటీ అధ్యక్షులు బాల వీరేశం గారు ఏదైతున్నదో పర్మిషన్స్ గ్రాంట్ చేయడానికి మీ ఓనర్షిప్ సబ్మిట్ చేయమని చెప్పని నోటీస్ జారీ చేసి వాళ్ళు ఓనర్షిప్ దాఖలు చేయలేకపోయారు. ఇప్పుడు దారం వీరమల్లయ్య గారు ఎవరి ఫేవర్లోనైతే ల్యాండ్ అలొకేట్ చేయబడ్డదో during his life time, during his life time in nineteen sixty four when he was asked to produce the ownership document, they have failed. They did not. They did not. సరే, వారు నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో కాలం చేసిండ్రు, స్వర్గస్థులైండ్రు. సరే, నైన్టీన్ సెవెంటీ ఫైవ్ వరకు ఏదైతుందో వీళ్ళ అలొకేషన్ సంబంధించినటువంటి యొక్క కిబాల పత్రం అనేది ఎక్కడ కూడా తెర మీదకి రాలేదు. డిస్కషన్లో పెట్టింది కానీ తెర మీదకి రాలేదు. నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో వారు చనిపోయిన తర్వాత మాత్రమే ఏదైతుందో that is xerox copy, photostat copy. Original they did not, original they did not. తెర మీద తీసుకొచ్చి అప్పుడు కోర్టులో ఏదైతుందో ఇంజంక్షన్ సూటేషన్. ఇది వారు ఉత్తరం రాసింది నిన్న. ఆరోపణలు వస్తున్న విచారణ చేయండి. నేనంటున్నా ఇది ఆక్రమణ గురవుతుంది, ఆక్రమణ గురైంది అని నేను పేర్కొంటున్నాను. నేను నేను ఆధారాలతో చెప్తున్నా, ఇది ఆక్రమణ గురైంది, చర్య తీసుకోండి అని నేను పేర్కొంటున్నా. మా మిత్రుడు MLA గారు ఏమంటున్నారు, ఆరోపణలు వస్తున్నాయి కానీ అక్కడ బార్ షాప్ ఉన్నది, కానీ అక్కడ బార్ షాప్ ఉన్నది. ఇట్టి స్థలములో ప్రస్తుతం ఎన్నో వాణిజ్య సముదాయాలు అనగా పెట్రోల్ బంక్, బార్లు, దుకాణాలు అన్ని ఉన్నాయి. ఆయన ఇత్తు, కానీ ఆయన మాత్రం చెప్తలేడు ఇది ఆ ఆక్రమణ, ఇది అలాట్మెంట్ కు భిన్నంగా, ఇది అలాట్మెంట్ కు భిన్నంగా ఈ డివిజన్ బెంచ్ జడ్జిమెంట్ ప్రకారం ఏదైతుందో municipality has got right. మీరేం మున్సిపాలిటీని ప్రభావితం చేయబోతుందా? ఒక శాసనసభ్యుడిగా ఏదైతున్నదో మీరు ప్రజల పక్షం నిలబడతారా లేకుంటే ఆక్రమణదారుల పక్కన నిలబడతారా? ఒక ప్రజాప్రతినిధిగా, శాసనసభ్యుడిగా మీపై ప్రధాన బాధ్యత ఉన్నది. మీ బాధ్యతను మీరు విస్మరించి ఆడెవడో అంటున్నాడు ఆక్రమణ అని చెప్పని మీకు అభిప్రాయం ఉండదు. ఒక శాసనసభ్యుడికి ఏదైతుందో మీకు అభిప్రాయం ఉండదు దాని మీద. ఇంకా ఇదే అది ఇంకేం చెప్తున్నాడు మావాడు, ఇదే ఇదే
ఏదో ముత్తాతల ఆస్తి అని చెప్పేసి, ముత్తాతల ఆస్తి అని.
అంటే పేరు తాత కొనుక్కున్నాడు, ఈ నువ్వే సర్టిఫికేట్ ఇచ్చింది ఇంకేం వాడనే దాంట్లో MLA నే కొనుక్కుని చెప్పి సర్టిఫికేట్ ఇచ్చింది ఇంకేం పెట్టవే ఇది.
JAGTIAL ఒక వ్యాపార కుటుంబం, వాళ్ళ ముత్తాతలు కొన్న ఆస్తి డెబ్బై ఐదేళ్ల కింద ఆస్తి విషయంలో ఏడేళ్ల కింద రాజకీయాలకు వచ్చిన నన్ను కూడా లాగడం నిన్న ప్రత్యేకంగా మాజీ MUNICIPAL CHAIRMAN గారు అప్పటి MLA అని చెప్పి.
కొన్నాడు అని అంట సర్టిఫికేట్ ఇస్తాడా? మీరు డాక్యుమెంట్ చూసిండ్రా? ఏ పర్పస్కి ఇచ్చిండ్రు ఏంటి అంటే మీరేంటి ఇప్పుడు కలెక్టర్ గారు విచారణ కమిటీ చేసిండ్రు, విచారణ కమిటీ విచారణ చేస్తున్నది. ఒక MLA గారు ఏదైతుందో డెబ్బై ఏళ్ళ కింద వాళ్ళ తాతలు ముత్తాతలు ఉన్నారు అని చెప్పని చెప్పడం అనేది వీళ్ళ విచారణ కమిటీ ప్రభావితం చేస్తా చేయదా? అంటే మీరు విచారణ కమిటీ ప్రభావితం చేస్తున్నారు అన్నట్టు ఇక్కడ మీరు విచారణ కమిటీని ఏదైతుందో ప్రభావితం చేసే ప్రయత్నం చేస్తున్నారు. అది పాపం ఆ దారం వీరమల్లయ్య వారసులు అమాయకులు ఉన్నారయ్యా, దారం వీరమల్లయ్య వారసులు అమాయకులు ఉన్నారు అంటున్నాను. ఆ పెట్రోల్ డీల్ కూడా ఆమెకే ఉండాలి ఉన్నా కానీ
వాళ్ళ సంతతే ఉన్నట్టుంది, వాళ్ళ సంతతే ఉన్నట్టుంది కదా దారం వీరమ్మ.
కాదే తమ్మునికి ఎట్లుంటుందా, మీ అన్నకి ఇచ్చింది నీకు ఎట్లుంటుందా? ఉయ్యక నువ్వు గమ్ముతున్నావు.
వాళ్ళ సంతానం లేకపోతే వీళ్ళు ఇచ్చిన వాళ్ళ సంతానం లేకపోతే
సంతానం లేదా వీరమల్లకు?
ఉన్నది.
అదే అనుమతులు ఎట్టి ఇచ్చిండ్రు? మా మిత్రుడు సూరన్న గారు మాట్లాడినట్టు ఏదైతే ఉందో బేసిక్గా ఓనర్షిప్ లేకుండా ఎట్లా మీరు అనుమతులు ఇచ్చిండ్రు?
ఆటోమేటిక్గా ఓనర్షిప్ వచ్చినట్టే అన్న అనుమతి ఇస్తే మరి.
రాదు. అక్రమంగా ఇస్తారా? రద్దు చేయరాదా? అక్రమంగా తెలిసి తెలియక ఇస్తాడా? రద్దు చేయరా? అక్రమంగా తెలిసి తెలియకుండా ఇచ్చిండు వాళ్ళు లంచం పైసలు తీయనో ఏదో చేసి ఇచ్చిండు, దాన్ని మళ్ళీ రెక్టిఫై చేయొద్దా? తప్పు చేసిన చర్యలు తీసుకోవద్దా? నీ ఫైనల్ జడ్జ్మెంట్ డివిజన్ బెంచ్లోనే నీకు ఏదైతుందో ఓనర్షిప్ నిర్ధారణ కాలేదు. కీబాలా ఓనర్ నువ్వు ఎందుకు ప్రొడ్యూస్ చేయలేదు? సత్యవంతునివి నువ్వు, సత్యవంతుని ఏ కీబాలా మీద ఆధారపడుతున్నావో అది హైకోర్టులో నువ్వు ఎందుకు దాఖలు చేసి రుజువు చేసుకోలేదు, ప్రయత్నం చేయలేదు? ఇలా డివిజన్ బెంచ్ ఆయన కామెంట్ చేసిండు.
MLA గారు కూడా ఇప్పటికైనా వాస్తవాలు పరిశీలించండి అంటూ నేను. MLA గారు ఇప్పటికైనా వాస్తవాలు పరిశీలించండి. ఆ డివిజన్ బెంచ్ జడ్జ్మెంట్ తెప్పించుకోండి, రిట్ జడ్జ్మెంట్ తెప్పించుకోండి, కిబాల కాపీ తెప్పించుకోండి, కిబాల కాపీ తెప్పించుకోండి, దార వీరమల్ల రిపోర్ట్ తెప్పించుకోండి, దార వీరమల్ల రిపోర్ట్ తెప్పించుకోండి. అని సర్టిఫికేట్ ఇస్తే మళ్ళీ నా దో నా దోస్త్ అయితే మాత్రం నా దోస్తాన్ని దోస్తాన్ని దేని దానికే మరి ఎందుకు సర్టిఫికేట్ ఇస్తున్నావు? It's definitely మన విచారణ కమిటీని ఏదైతుందో ప్రభావితం చేయాలనేటువంటి ఒక ఆలోచనతో,
ప్రభావితమా వీగిపోవడం
ప్రభావితం అంటే
వీగిపోవడం.
అంటే మరి ప్రభావితం అంటే ఏమనంటే దాన్ని నేను అంత తెలుగు మేధావి నువ్వు అనుకూలంగా గట్ల ఈ ఈ ఆలోచనకు ఈయన వ్యక్తం చేసిన ఆలోచనకు అనుకూలంగా దాన్ని మలుచుకునే ప్రయత్నం అన్నట్టు, మరిచే మలిచే ప్రయత్నం అన్నట్టు. సరే, I not going to personal వారి ఆస్తుల గురించి అవి నాకు ఎందుకు ఇప్పుడు ఎవరు ఆయన నిజంగా డెఫినెట్లీ they are big people. నేను ఆయన పోటీ పడ్డానా?
ఫైనల్ గా ఫైనల్ గా ఏం ఏం కాబోతుంది
నేను మీరు చెప్పాలి.
మీరు చెప్పాలి, మాకు తెలియదు. రాజు.
మేము ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇది ఇది ప్రభుత్వం రెజ్యూమ్ చేసుకోవాలి, చేసుకుంటది. ఇది హండ్రెడ్ పర్సెంట్ మున్సిపాలిటీ రెజ్యూమ్ చేసుకోవాలి, చేసుకుంటది. ఏ మార్గంగా అనేది it is left to municipality. మార్గం ఏది అనేది it is left to municipality. But resumption అనేది దాన్ని ఎవరు కూడా విభేదించలేరు. మున్సిపాలిటీ స్వాధీనపరచుకోవటం అనేది ఆయన తీర్పులోనే ఉన్నది. అది ఏ విధంగా